సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలం వేపల సింగారం మిట్టగూడెంలో ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు అన్నం వెంకటరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు మాజీ సర్పంచ్ అన్నం శిరీష కొండారెడ్డి ఉచిత సైకిళ్లను పేద విద్యార్థులకు పంపిణీ చేశారు. సింగారం నుంచి మిట్టగూడెం ప్రైమరీ స్కూల్లోకి విద్యార్థులు రావడానికి ఎదురవుతున్న ఇబ్బందులను స్కూల్ ఉపాధ్యాయులు తెలుపగా పేద విద్యార్థులకు ఈ ఉచిత సైకిళ్లను పంపిణీ చేశారు. అంతేకాకుండా కరోనా విపత్తు సమయంలో పేదలకు 2 నెలల పాటు అన్నదానం, గ్రామంలో మురికి కాలువలను ఎప్పటికప్పుడు శుభ్రం చేయించడం, దోమలు వ్యాప్తి చెందకుండా వీధులలో ఫాగింగ్, వీధి దీపాలను రాత్రి వేళలో నిత్యం వెలిగే విధంగా మరియు రోడ్లను శుభ్రం చేయించడంతో పాటు ఉత్తమ గ్రామ పంచాయతీ కలెక్టర్ చేతుల మీదుగా అన్నం శిరీష కొండారెడ్డి అవార్డు అందుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మిట్టగూడెం ప్రైమరీ స్కూల్లో సైకిల్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మా వంతుగా 10 సైకిల్ని డిస్ట్రిబ్యూషన్ చేశాము. ఎందుకంటే ఇక్కడ పిల్లలు వేపల సింగారం నుంచి మిట్టగూడెం స్కూల్కి రోజు నడిచేస్తున్నారు. ఒక 10 మంది విద్యార్థులు ఏంద్రా నడిచి వెళ్తున్నారంటే మాకు సైకిల్స్ లేవు, మేము రోజు నడిచి వెళ్తామని మా దృష్టికి తీసుకురాక ఇక్కడ హెచ్ఎం సార్ విజయ్ కుమార్ సార్ని అడగగా ఒక 10 మంది పిల్లలు వస్తున్నారండి వేపల సింగారం నుంచి, వాళ్ళు రోజు నడిచే వస్తున్నారు అని చెప్పారు మాతోటి. వాళ్ళ ఇబ్బంది చూడలేక మేము మా మామయ్య గారు అన్న వెంకరెడ్డి గారి పేరు మీద 10 సైకిల్ని ఈరోజు అంగన్వాడీ స్కూల్లో డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది.